ఏదైతే చల్లా నారాయణ రెడ్డికి సంబంధించి గతంలో చల్లా నారాయణ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు 7 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్తో అంటగాగినటువంటి చల్లా నారాయణ రెడ్డి ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏదైతే
పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గ పాలిటిక్స్ హీట్ ఎక్కిస్తున్నాయి.
దానికి
Kataram single window chairman Challa Narayana Reddy సంచలన బీఆర్ఎస్ టికెట్ ఆశించడంతోనే పుట్ట మధు తనను చంపేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు చల్లా నారాయణ రెడ్డి.
మరి మా నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్టమధు కొండగట్టు ప్రాంతంలో ఆ రిసార్ట్స్ లో 80 మంది ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పరిచి మరి నాకున్న గన్మెన్లను తొలగించి నా అంతు చూస్తా అని చెప్పి కుట్రవర్ణన జరిగింది.
ఈ జోకర్, ఈ జోకర్, ఈ జోకరు, ఈ బ్రోకరు, ఈ జోకరు, ఈ బ్రోకరు ఇద్దరు కలిసి.
నాకు ప్రమాదం, చాలా ప్రమాదం పొంచి ఉంది.
ఈ జోకర్ ఇప్పుడు ఈయన చేస్తేనే చేస్తా అంటాడు.
నా గన్మెన్లను ఏ ఉద్దేశం కొద్దీ తొలగిస్తాడు అంటే ఆయనకు అడ్డు ఎవరు వచ్చినా నేను టికెట్ అడగడం తప్ప, నేను టికెట్ ఆశించిన. అట్లాగే ప్రతి పార్టీలో ఈనాడు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అప్లై చేసుకోమంటున్నారు, అప్లై చేస్తున్నారు. టికెట్ ఆశించే హక్కు ప్రతి వాళ్ళకు ఉంది, టికెట్ ఆశించే హక్కు ప్రతి వ్యక్తికి ఉంది. ఆశించినంత మాత్రాన్ని అడ్డు తొలగించుకుందామని ఈ రకంగా నా గన్మెన్లను చేస్తూ నన్ను అంతమొందించే కుట్రవన్నీ మరి ప్లాన్ చేస్తా ఉన్నాడు. నాకు ఆయనతోటి థ్రెట్, లైఫ్ థ్రెట్ ఉంది.
పుట్ట మధు తనను చంపేందుకు కుట్ర పన్నుతున్నారు అంటూ చల్లా ఆరోపించారు.
చూడా,
దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఇంకో ఈ జోకరు, ఈ జోకరు, ఈ బ్రోకరు, ఈ జోకరు, ఈ బ్రోకర్. ఈ జోకర్ ఏం చెప్తా ఉన్నాడంటే పుట్టా మధు నన్ను చంపనీకి ప్రయత్నం చేస్తా ఉన్నాడు, పుట్టా మధు చల్లా నారాయణ రెడ్డిని చంపనీకి ప్రయత్నం చేస్తా ఉన్నాడు, కొండగట్టు రిసార్ట్ లో 80 మందితోటి కూర్చొని నన్ను చంపనీకి ప్రయత్నం చేస్తా ఉన్నాడు, నా గన్మెన్లను తొలగించినాడు, నేను బతకాలంటే రాష్ట్ర డీజీపీ గారు అయ్యా నాకు గన్మెన్లను ఇయ్యండి, పుట్టా మధు అనేటోడు ఒక లంగా, ఒక దొంగ, ఒక బ్రోకర్, ఒక నీచుడు, పుట్టా మధుకు అడ్డస్తే వామన్రావు దంపతులను చంపిండు, పుట్టా మధుకు అడ్డస్తే ఎవరినైనా చంపుతా ఉన్నాడు, మంథని నియోజకవర్గంలో రాక్షసత్వం నడుస్తా ఉంది, మంథని నియోజకవర్గము మా పుట్టా మధు పేరు చెప్తేనే రాష్ట్రం అంతా హడలెత్తిపోతుంది, ఇటువంటి దొంగ నన్ను చంపనీకి ప్రయత్నం చేసిండు, నన్ను చంపడానికి స్కెచ్ చేస్తుండు, నేను బ్రతకాలి అంటే నాకు గన్మెన్లను ఇవ్వండి, ఈ దొంగతోటి నాకు ప్రాబ్లం ఉంది అని చెప్పి ఈ జోకరి బ్రోకర్ పై మొన్న మధ్యలోనే ఒక సంవత్సరం క్రితం, ఎగ్జాక్ట్ గా సంవత్సరం క్రితం మాట్లాడిన మాటలు. అటువంటి ఈ బ్రోకర్ ఏం చెప్తా ఉన్నాడంటే, మళ్ళీ ఈ బ్రోకర్ ఏం చెప్తా ఉన్నాడంటే 10 సంవత్సరాల క్రితం, గడిచిన 10 సంవత్సరాల క్రితం పుట్టా మధును చంపనీకి నేను పోయినా అంటుండు.
మంథని నియోజకవర్గ ప్రజానికమా, నిజాలు తెలుసుకోండి. ఈ జోకరు ఈ బ్రోకరు కలిసి ఏదైతే రాష్ట్ర రాజకీయాల్లో మంథని చరిత్ర శాశ్వతంగా నిలిచిపోనున్నది శ్రీధర్ బాబు గారి అభివృద్ధి ఫలాలతోటి మంథని నియోజకవర్గానికి 100 సంవత్సరాల అభివృద్ధి శరవేగంగా జరగబోయే కార్యక్రమం నడుస్తా ఉంది. శ్రీధర్ బాబు గారిపై బురద జల్లుతే రేపు రాజకీయ భవిష్యత్తు మన ఇద్దరికి ఉంటుంది. మనిద్దరం కలిసి మంథని నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకత్వాన్ని ఎండగట్టాలి అని చెప్పి ఈ జోకరు ఈ బ్రోకరు ఇద్దరు కలిసి స్కెచ్ చేసుకుని ఒకరికొకరు తిట్టుకొని ఒకరికొకరు తన్నుకొని ఒకరి మీద ఒకడు కాంప్లైంట్ చేసుకుని వీడు నన్ను చంపుతాడని వాడు నన్ను చంపుతాడని చెప్పుకున్నటువంటి నాయకులు మళ్ళీ ఇద్దరు ఒకటై మన ఇద్దరం కలిసి కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలన్న ఒక లక్ష్యంతో వ్యూహాత్మకంగా చేస్తున్నటువంటి దానికి సంబంధించిన విజువల్స్ ను మనం దొరకబట్టడం జరిగింది. ఇది ఇవాళ మంథని నియోజకవర్గంలో నడుస్తున్నటువంటి చిల్లర రాజకీయం. ఇది దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకోనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీని మంథని నియోజకవర్గంలో పలచన చేసి నాయకులుగా చలామణి కావాలని చూస్తున్నటువంటి చిల్లర బుద్ధికి సంబంధించిన వ్యవస్థ. ఈయన ఏ రోజు కూడా బీసీల అభ్యున్నతి అని మాట్లాడుతా ఉన్నాడు. బీసీల పుట్టడమే, బీసీలు అందరూ ఏకం కావాలంటే ఎట్లా? ఈయనకు పదవి ఉండగా వీళ్ళ భార్యకు మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు, ఈయనకు జెడ్పీ చైర్మన్ ఉండగా వీళ్ళ భార్యకు మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. బీసీలల్లా రెండో కుటుంబం గెలవద్దా? ఈయన మంత్రిలో ఓడిపోతే వచ్చి కమాన్పూర్లో చేసిండు, మరి కమాన్పూర్లో బీసీలు గెలవకూడదా? ఈయనే వీళ్ళ కుటుంబం వీళ్ళ కులానికి సంబంధించి ఐత ప్రకాష్ రెడ్డి గారిని జిల్లా అధ్యక్షుడు చేసి ఆ కార్పొరేషన్ చైర్మన్ చేస్తే ఓర్చుకోలేకుంటున్నాడు. వీళ్ళ కులానికి పదవులు ఇవ్వద్దా? మరి ఏ రోజైనా వీళ్ళ బీజేపీ వీళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వమో ఇచ్చిందా అని ఆలోచన చేయాల్సిందిగా మంథని నియోజకవర్గ ప్రజానికాన్ని కోరనైనది. వీళ్ళ తప్పుడు నీచ సంస్కృతి వల్ల జరుగుతున్న పొరపాటు ఏంటంటే మంతిన్లో అమాయకమైన యువత, మంతిన్లో నిజాలు తెలియకుండా ఏదైతే ఒక కులం పేరు చెప్పి మతం పేరు చెప్పి మనుషులను విభజించాలని చూస్తున్నటువంటి వ్యవస్థ వల్ల మంథనిలో అభివృద్ధిని అడ్డుకోవాలని, మంథనిలో జరుగుతున్న ఏదైతే మంచి కార్యక్రమాలు మంథనిని శరవేగంగా ఒక సిద్దిపేట లెక్క, ఒక గజ్వేల్ లెక్క, ఒక హైదరాబాద్ లెక్క తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో 24 గంటలు పనిచేస్తున్నటువంటి అన్నదమ్ములపై తప్పుడు ఆరోపణలు చేయాలని, మంథని చరిత్రను వక్రీకరించాలని, మంథనిలో మళ్ళీ గొడవలు, మంథనిలో మళ్ళీ రాజకీయాన్ని హీటెక్కించి తద్వారా తమ ఉనికిని కాపాడుకోవాలని చూస్తున్నటువంటి దొంగలకు తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా కోరుతూ, ఇకపోతే దానికి సంబంధించి ఇటువంటి దొంగలను కనుక మనం నమ్మినట్లయితే మంథనిలో చరిత్ర హీనులుగా మిగిలిపోతాం. చరిత్రను సర్వనాశనం చేసిన హీనులే మంథని గురించి మాట్లాడితే ఎట్లా అని చెప్తా ఉన్నారు. ఇకపోతే ముగ్గురు పిల్లలు.